కానీ మా నాయకుడు కేసీఆర్ గారు మాకు సంస్కారం నేర్పించింది కాబట్టి నేను అంటలేను నీకంటే ఎక్కువ మాటలు తిట్ట నేను అంటలేను ఇవాళ కరీంనగర్ నువ్వు నుంచి నువ్వు ఎందుకు హైదరాబాద్కి వచ్చి ఉన్నావు అని నేను అనలేదు గాంధీ గారు అన్నారు ఇది లైవ్గా మీడియా సాక్షిగా యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా వినేలాగా ఇవాళ లైవ్ నేను చూపించిన దాన్ని వక్రీకరించి ఏమంటున్నాడు నేను తెలంగాణలో ఉండదు ఆంధ్రోళ్ళని నేను తిట్టినా అని ఆంధ్రలో నేను అన్నా అని ఎందుకే మీరు రాజకీయం నేను మీకు చెప్తున్న హైదరాబాద్లో ఉన్న ప్రతి ఆంధ్ర సెటిలర్ కి నేను చెప్తా ఉన్నాను నేను నిన్న అన్నది గాంధీని అన్నా గాంధీయే స్వయంగా ఏమన్నాడు గాంధీకి ఇది వ్యక్తిగతం అన్నాడు ఎస్ నేను కూడా వ్యక్తిగతంగా గాంధీని అన్నా ప్రతి ఆంధ్ర సెట్లర్ అంటే మాకు గౌరవం ఉంది ఇంతకు ముందు చెప్పినట్టు కేసీఆర్ గారే చెప్పిన ఏమని చెప్పిన ఆంధ్ర సెట్లర్స్ కి ఎవరికన్నా కాలికి ముళ్ళు గుచ్చుకుంటే నేను పండ్ పండ్లతో తీస్తా అని కేసీఆర్ గారి చెప్పిండ్రు ఉట్టి మాటలనే కాదు ఇదే ఆంధ్ర సెట్లర్లని ఈ పది సంవత్సరాల కేసీఆర్ నాయకత్వంలో ఎంత అద్భుతంగా చూసుకున్నాము ఒక్క అంటే ఒక్క ఇన్సిడెంట్ ఏమైనా చేసినామా ఒక్కసారి ఆలోచన చేయండి వీళ్ళ చిల్లర రాజకీయాల కోసం వీళ్ళ చిల్లర రాజకీయాల కోసం ఆంధ్ర తెలంగాణని రెచ్చగొట్టి డ్యామేజ్ చేసే హైదరాబాద్ ఇమేజ్ ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అయ్యా రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే మీరు హైడ్రా అని బైడ్రా